మనకి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చారు. ప్రతి పేదవాడికి ఇరవై ఐదు లక్షలు వైద్య సహాయానికి అవసరమయ్యే విధంగా, వాళ్ళకి అవసరమైతే అది అందించే విధంగా కూడా ఈ హెల్త్ పాలసీ ఉండిపోతుంది రాబోయే రోజుల్లో. మీకందరికీ తెలుసు, ప్రతి దగ్గర కూడా మనం ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. ఈ పదిహేడు నెలల్లో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ టైంలో ఏది కావాలో అది మన ప్రభుత్వం నుంచి, మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు అన్ని దగ్గరలా కూడా వాళ్ళు అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఒక వంద పడకల హాస్పిటల్ తీసుకురావాలనేది నా కోరిక. అది కూడా నేను సీఎం గారి దగ్గర కూడా ఇచ్చున్నాను. ఏదో ఒక రకంగా ఈ పీ ఫోర్ విధానంలోనో ఏదో ఒక రకంగా హాస్పిటల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకి ఎక్కడ ఈ హాస్పిటల్ అవసరం ఉంటే, ఎక్కడ ఉంటే నలుమూలల నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళగలరో అటువంటి ప్లేస్ లో తప్పకుండా ఈ వంద పడకల హాస్పిటల్ కూడా తప్పకుండా పెడతామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను.